హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు మనము పొడి సేమియాల్ని చేసి చూపిస్తానండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు వచ్చి ఒక కప్పు సేమియా, అదే కప్పుతో 3/4 కప్పు చక్కెర, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెము జీడిపప్పు, కొంచెం కిస్మిస్, ఒక 3 యాలకులు, 3 టీ స్పూన్లమైన నెయ్యి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని సేమియా ఉడికించుకోవడానికి సరిపడా నీళ్ళు పోసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళను బాగా మరగనిద్దామండి. అంతలోపు నేను యాలకులు కొంచెం అంత దంచి పెట్టుకుంటాను. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. సేమియా పొడి పొడిగా వస్తుంది ఇట్లా వేసుకోవడం వల్ల. బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు సేమియాని ఇందులో వేసుకోవాలి. సేమియా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా మెత్తగా ఉడికేంత వరకు కాకుండా కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి. ఇంకా ఎక్కువ ఉడికించుకోవద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇలాంటి జల్లెడలోకి వడబోసుకోవాలి. వెంటనే చల్లనీళ్ళు పోసుకోవాలండి దీంతో. ఇలా పోసుకోవడం వల్ల మనకి సేమియా పొడి పొడిగా అవుతుందండి. మళ్ళీ ఒక బాండీ తీసుకొని స్టవ్ వెలిగించుకొని కప్పులో నెయ్యి పెట్టుకున్నాం కదా, ఆ నెయ్యిని వేసుకోవాలి. ముందుగా మనం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా వేపుకొని ఇందులో తీసి పెట్టుకోవాలి. తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఎండు ద్రాక్షను కూడా కొంచెం స్టవ్ను సిమ్లో పెట్టుకొని వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు కూడా ఇలా కొంచెం దోరగా వేయగానే ఇది కూడా పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనము వడబోసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని ఇందులో వేసేయాలి. సేమియాని కొంచెము నెయ్యిలో వేసి బాగా కొద్దిసేపు వేపుకోవాలండి. ఇప్పుడు చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకున్న తర్వాత కొంచెము ఇందులో కేసరి కలర్ వేస్తున్నామండి, బాగుంటుంది ఇది వేసుకుని.
చూడండి, చక్కెర వేస్తూనే కొంచెం కొంచెం లూజ్ అవుతుంది ఇలా, మళ్ళీ కొంచెం కొద్దిసేపటికి దగ్గర అవుతుంది అండి, పొడిగా వస్తుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా యాలకుల పొడి, అది వేసుకుందాం. ఇంకా మనం ఆపేసుకోవాలండి స్టవ్, ఎందుకంటే అది చాలా గట్టిగా అయిపోతుంది. మళ్ళీ కొంచెముగా జ్యూసీ జ్యూసీగా ఉండంగానే ఆఫ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసి పెట్టుకోవాలి. ఒక్క 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, బాగా కరెక్ట్గా సరిపోయింది. నేను మీతో అప్పుడు ఆఫ్ చేయాలని చెప్పాను కదా, మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉండనిచ్చినానండి అట్లే, జ్యూస్ అంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంత బాగుందో. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయిందండి. ముప్పావు కప్పు, ఒక కప్పుకి ఒక ముప్పావు కప్పు చక్కెర వేసాను. బాగా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా నాలా ఒకసారి చేసుకోండి. ఇంట్లో ఎప్పటికీ సేమియా అందుకుంటుంది కాబట్టి మనం ఇంట్లో పాలు కూడా అవసరం లేదు దీనికి. అందుకు రెడీగా ఒక 15 నిమిషాలలో చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్.